హాయ్, నమస్తే, welcome back to our channel power of life style. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో శ్రావణ మాసం సందర్భంగా మంగళవారం మంగళవారం ఇలా ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క రోజు లలితాదేవి పారాయణం చేసుకుంటూ ఉన్నాము. సో ఈరోజు అయితే రాధిక వాళ్ళ ఇంటికి వచ్చినాము. లాస్ట్ వీక్ అయితే శిల్ప వాళ్ళ ఇంట్లో ఉండింది. సో అప్పుడు నేను హైదరాబాద్కి వెళ్ళేసి మిస్ అయ్యాను పూజ. ఈరోజు చూడండి, ఇది రాధిక వాళ్ళ ఇల్లు ఎంట్రన్స్. వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వస్తున్నాను. ఇక్కడ తులసి పూజ చేశారు. ఇంకా లోపలికి వెళ్తే అప్పుడే మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయి.
ఓం మణిదర్పణ సంకాశకపోలాయై నమో నమః. ఓం తాంబూలపూరితస్నేహవదనాయై నమో నమః. ఓం సుపద్మధారిణీ బీజరదనాయై నమో నమః. ఓం కంబుకూగ సమశ్చాయ కందరాయై నమో నమః. ఓం స్థూలముక్తఫలోదార సుహారాయై నమో నమః. ఓం గిరీశబద్ధమాంగళ్య మంగళాయై నమో నమః. ఓం పద్మపాశాంకుశలసత్కరాబ్జాయై నమో నమః. ఓం పద్మకైరవ మందార సుమాలిన్యై నమో నమః. ఓం
చూడండి, పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇది రాధిక వాళ్ళ హస్బెండ్ అంతా రెడీ చేశారంట పూజకు. చాలా బాగా అలంకరించినారు. చూడండి, అమ్మవారైతే ఎంత కళగా ఉంది. సో వారి పాట పాడి ఇలా ప్రసాదాలన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇక్కడైతే ఫ్రెండ్స్ అంతా అసలు ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసి హెల్ప్ చేస్తున్నారు తనకు. చాలా బాగుంటుంది. పూజ అయితే చాలా బాగా జరిగింది. వీక్లీ ఒక్కరి ఇంట్లో అలా ముందుగానే మాట్లాడుకొని ఇలా జరుపుకుంటున్నారనమాట. ఇంకా కొంతమంది మిస్ అయినారు యాక్చువల్గా. ఏదైతేనే పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఫ్రెండ్స్ కానీ కూడా చాలా సపోర్టివ్గా బాగా యూనిటీగా ఉంటారు. ఇదంతా నేను షిరిడీలోనే చూసాను అనమాట. అసలు ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారు ఒకరికొకరు. ఓకే, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
అదేవిధంగా మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. యాక్చువల్గా వరలక్ష్మి పూజ గురించి కొంచెం ముందుగానే కొన్ని టిప్స్ అవి షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇలా నాన్ స్టాప్గా ప్రోగ్రామ్స్ ఉండేసరికి సో కుదరలేదన్నమాట. ఓకే, ఇంకా నాకు తెలిసి డైరెక్ట్గా ఇంకా పూజలోనే కలుసుకుంటామేమో మరి. సో ఇంకా షిరిడి అవి ఉన్నాయి, వీడియోస్ చాలా బాగున్నాయి, వాటిని కూడా షేర్ చేసుకుంటా పండగ తర్వాత. సో అందరితోన కొన్ని కొన్ని ఉన్నాయి వీడియోస్, సో అవన్నీ గ్యాదర్ చేసుకొని వాటిని ఎడిట్ చేసి పెట్టాలా, అది కొంచెం టైం పడుతుంది అనమాట. అందరూ పండగ సందర్భంగా ఇల్లు క్లీనింగ్ అలాగే పూజలు ఇవన్నీ బిజీగా ఉన్నామన్నమాట అందరూ. సో అందుకనేసి పండగ తర్వాత కొంచెం ఫ్రీ అవుతాం కదా, అప్పుడు తప్పకుండా షేర్ చేసుకుంటా. ఇక్కడ కనిపిస్తున్నది రాధిక వాళ్ళ హస్బెండ్ అనమాట. సో అన్న అయితే చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Take care, stay healthy, bye.